పవన్ కళ్యాణ్ గారి మీదండి ఒక బీభత్సమైన ఆరోపణ చేశారు జడా శ్రవణ్ కుమార్ గారు. అంటే ఆయన చాలా ఘాటుగా మాట్లాడుతూ ఉంటారు అనేది మనకి తెలిసిన విషయమే. పవన్ కళ్యాణ్ గారు రెండు వేల ఇరవై ఒకటిలో చాలా తీవ్రంగా బాధపడినటువంటి సందర్భాల్లో ఈ మొవ్వ గణేష్ అనే ఒక యువకుడి హత్య. అయితే ఆ తర్వాత ఏం జరిగింది? ఆయన చెప్పినట్లే పవర్ మారింది. ఇప్పుడు రెండేళ్ళు అయింది ఆ హత్య జరిగి. పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇప్పుడు దాకా ఇవ్వట్లేదట. ఎందుకు ఇవ్వట్లేదు? సింపుల్. ఎవరి మీద అయితే ఏ కాలేజీ యాజమాన్యం అయితే ఇతన్ని పెట్రోల్ పోసి తగలబెట్టారు అనే ఒక దాంట్లో నిందితులుగా ఉన్న యాజమాన్యానికి సంబంధించిన వాళ్ళు తానేటి సురేష్ ఇంకెవరో వచ్చి జనసేన పార్టీకి వంద కోట్లు విరాళం ఇచ్చారట, పార్టీలో చేరారట, ఇంకెలా ఉంటుంది అనేది ఆయన ఆరోపణ. నేను స్ట్రైట్గా ఆరోపించాడండి. మరి దీని దగ్గర సమాధానం ఉంటుంది? జనసేనకు సంబంధించిన వాళ్ళందరూ కారాలు మిరియాలు నూరేసేసి కత్తులతో కటాలతో యుద్ధానికి దిగుదాం అనుకొని మళ్ళీ ఆరోపణలకి ఆధారాలు చూపించాలంటే మనం చేసిన ఆరోపణలకు కూడా ఆధారాలు చూపించమని కేసులు పెడతారు, మనకెందుకని చెప్పేసి వెనక్కి తగ్గారు అనేది ఈయన చెప్పారు. చూడండి,
ప్రణాళిక మన గౌరవ ఒబామా గారు తీసుకున్నారు.
ఫోటో చూపిస్తున్నారు, అక్కడ ఏం లేదు, మీ అందరు చూసే ఉంటారు.
తానేటి శ్రీధర్
తానేటి శ్రీధర్,
దేవుణ్ణి
దానేటి దానేటి దానేటి
ఇతన్ని కలిసినటువంటి మినిస్టర్
మనవాడు, నాదెండ్ల మనోహర్ గారు.
నాదెండ్ల
అదే
నిందితుల్ని జాయిన్ చేసుకొని
అదే
వంద కోట్ల రూపాయలు తీసుకొని నిందితుల్ని జనసేన పార్టీ కార్య జనసేన పార్టీ అధికారికంగా కార్యాలయంలోకి పిలిచి ఈ ఈ నిందితుల్ని ఈ కాలేజీ నిందితుడిని అంటే కాలేజీకి సంబంధించినటువంటి యాజమాన్యాన్ని మీ ఎఫ్ఐఆర్ కాపీలో ఏ కాలేజీలో అయితే మర్డర్ జరిగిందో, ఏ కాలేజీలో అయితే ఆరోపణలు ఉన్నాయో, ఏ
అదే మనం చెప్పింది. సరే, ఆయన అన్ని గొలుసు కట్టు మాటలు దాసరి గారిలాగా చెప్పినా సరే నాకు ఒకటి బాధ వేస్తూ ఉంటుంది. ఒక్కోసారి అయితే తెలియకుండానే నీళ్ళు వచ్చేస్తాయి. నా నేనేం పవన్ కళ్యాణ్ కాదు, మీకు దండం పెడతా. ఆ వృద్ధులు, ఆ చనిపోయిన యువకుడి తాలూకు తల్లిదండ్రులను చూస్తే బాధ వేస్తాయి అన్నమాట.
కాలేజీ యాజమాన్యం చంపింది అని బాధితులు ఆరోపిస్తున్నారు, ఏ కాలేజీ కాలేజీ యాజమాన్యంలో అధిక పట్టుకు నిందితులు సంబంధించి ఎటువంటి ఆదేశాలు, ఎటువంటి ఎటువంటి ఇన్వెస్టిగేషన్ చేపట్టొద్దు అని ఆదేశాలు మౌలికంగా.
మౌఖికంగా అనబోయి మౌలికంగా అన్నాడు. అంటే ఇప్పుడు బాధితులను చూస్తే సరే మనం న్యాయం చేయకపోతే చేయపోయాము, ఎప్పటికైనా న్యాయం జరిగే ఒక ప్రక్రియను ఎందుకు అడ్డుకోవాలి? ఆరోపణే, లీగల్ నోటీసులు ఇస్తే ఇవ్వండి ఆయనకి, ఇవ్వండి జడగారికి. కానీ మనస్సు మనస్సాక్షి అనేది ఒకటి తగలబడుతుంది కదా. నిరుపేదలకి అండగా ఉంటామని చెప్పి, అంటే గోముఖ వ్యాఘ్రాలు అంటారు కదా, మేక అది గోవులాగా, గంగి గోవు లాంటి ముసుగేసుకొని వెనక కబళించే పులులు ఎలా ఉంటారు అంటే నమ్మలేమన్నమాట. వీళ్ళ వీళ్ళని చూసే మనం నమ్మింది అనుకుంటాం. నమ్మిన వాళ్ళు అనుకుంటారు ఇప్పుడు ఏంది మావాడిని ఎందుకు అంటున్నారని మనల్ని తిట్టినా తిడతారు. కానీ అసలు రూపం తెలుసుకున్నప్పుడు చిచ్చి అనుకుంటారు. రాజకీయమా నీ రంగిదే అనిపిస్తుంది. ఎవడూ అతీతుడు కాదు. ఏమైనా అర్థం ఉందా అసలు? ఒక అంటే నాకు తెలిసి వాళ్ళకి కట్టుకోవడానికి ఒకటి రెండు చీరలు మాత్రమే ఉండేటువంటి పేదరికంలో ఉన్న కుటుంబాలని దగ్గర తీసుకొని ఈయన బాగా చెప్పాడు, మనకి కేసులు కావాలి, విక్టిమ్స్ కావాలి. ఎందుకు అంటే రాజకీయంగా లాభం కోసం. తర్వాత వాళ్ళని ఒక తోపు తోసేయాలి. దోతో గీతో ఏదో ఒక వెబ్ సిరీస్ వచ్చింది కదా, ఆయన సంపత్రాజు లాయర్గా చేస్తాడు. అతను ముందు ఎస్బీఐ మీద ఒక పూటకోళ్ళ అదే ఒక చిన్న తోపుడు బండి ఆమె చేత కేసు పెట్టించి వాడి చేత లీగల్గా ఆ లీగల్ కంపెనీకి వీడిని తీసుకునేటట్టు చేసుకుని ఆ తర్వాత ఆమెని కోర్టు దగ్గర నీ బండి కూడా లేకుండా చేపిస్తానని చెప్పేసి తరిమేస్తాడు చూసారా. అవి గుర్తొస్తాయి నాకు ఇవి చూస్తుంటే. లేకపోతే ఎవడడిగాడు మిమ్మల్ని వాళ్ళని ఆదుకుంటామని భరోసా ఇస్తామని చెప్పేసి? రెండేళ్ళు అయింది ఇంకా పోస్ట్ మార్టం రిపోర్టే రాకపోతే ఈ సుగాలి ప్రీతి తరహా కేసు అంటే బహుశా ఇదేనేమో, నేను ఎక్కడ తమ్మునేళ్ళు చూసా శ్రీకాకుళంలో అని చెప్పేసి. మరి ఇటువంటి వాటికి న్యాయం చేయకుండా మనం పదవులు అనుభవిస్తూ హ్యాపీగా మన ఊర్లకి ఫ్లైట్లో తిరుగుతూ జగన్మోహన్ రెడ్డి మీద పడి.